Hi friends, welcome to Kavitha Sri channel. ఈ వీడియో వచ్చేసి kothimeera pachadi ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా ఈ వీడియోను కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఒక పెద్ద kothimeera కట్టకు దాదాపు 50 గ్రాముల ఎండుమిర్చి సరిపోతుంది. కారం ఎక్కువగా అనిపిస్తే అందులో నెయ్యి వేసుకోండి. చాలా అంటే చాలా spicy గాను tasty గాను ఉంటుంది. kothimeera పచ్చడికి కావలసిన పదార్థాలు: kothimeera, ఎండుమిర్చి, పులుపు కోసం చింతపండు, 4 టమోటాలు, వెల్లుల్లి, జీలకర్ర, చిటికెడు మెంతులు, కరివేపాకు. ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి ముకుడును పెట్టి ఒక పావు ఆయిల్ పోసి చిటికెడు మెంతులు, 30 నుండి 40 వరకు ఎండుమిర్చి లేదా 50 గ్రాముల ఎండుమిర్చిని వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. వీటిని వేరొక ప్లేట్లోకి తీసి అదే ముకుడులోకి 2 పావుల నూనెను పోసి శుభ్రంగా కడిగిన kothimeeraను వేసి హై ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. తిరిగి 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో kothimeera పూర్తిగా దగ్గర పడే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వండి. kothimeera ఎంత బాగా ఫ్రై చేస్తే అంత tasty గా ఉంటుంది. అదే ముకుడులోకి ఒక పావు ఆయిల్ పోసి కట్ చేసిన 4 టమాటా ముక్కలను, కొద్దిగా అంటే నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసి ఉడకపెట్టండి. 2 నిమిషాలలో టమాటా మగ్గిపోతుంది. నీరు లేకుండా ఉడకనివ్వండి. మిక్సీ జార్లోకి 2 టేబుల్ స్పూన్ల దొడ్డుప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, వేయించిన ఎండుమిర్చిని వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. అందులో నుండి కొంత మిర్చి పౌడర్ను తీసి పక్కన పెట్టండి. అందులోనే వేయించిన kothimeeraను వేసి మెత్తగా మిక్సీ పట్టాలి.
అందులోనే పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బలు 10 నుండి 15 వరకు, ఉడికించిన టమాటాను పులుపు కోసం వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. ఉప్పు కారం చూసుకొని సరిపడకపోతే కొద్దిగా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టండి. పోపు కోసం ముక్కుడులోకి 100 గ్రాముల ఆయిల్ పోసి వేడయ్యాక 4 కట్ చేసిన ఎండుమిర్చిని, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పును, 1 టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక మిక్సీ పట్టిన kothimeera పచ్చడిని అందులో వేసి 2 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గనివ్వండి. అంతే, kothimeera pachadi రెడీ. ఈ pachadi కనీసం నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. చల్లారిన తర్వాత చిన్న గాజు సీసాలోకి తీసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. Thank you for watching.